అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. ఇక ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణ లేనట్టేనొల్లా. ఈ అంశంతోని తేట తెల్లమైపోయింది, ఈ అంశంతోని కుండ బద్దలు కొట్టినట్టు అయింది. అగో మీరేంది అట్లా చెప్తారు? మొత్తం మీద మీ మంత్రులం అంటే మీ మంత్రులము, మాకే బెర్త్ అంటే బెర్త్ మాకే కన్ఫామ్ అని చెప్పేసి, మాకు బెర్త్ కన్ఫామ్ అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటే నాకు మంత్రి పదవి రాకుండా వాళ్ళు అడ్డం పడుతున్నారు, నాకు మంత్రి పదవి రాకుండా వీళ్ళు అడ్డం పడుతున్నారు అని చెప్పేసి ఎవరికి వాళ్ళు బహిరంగంగానే ముచ్చట్లు చెప్తే ఇక ఉగాదికి అత్తయ్య పేర్లు, ఉగాది తర్వాత అత్తయ్య పేర్లు, ఉగాదికి షీల్డ్ కవర్లలో అత్తయ్య పేర్లు ఆడికెళ్ళి ఉగాదికి షీల్డ్ కవర్లలో పెట్టి పేర్లు అది కన్ఫామ్ చేస్తారు. ఇంకో 6 స్థానాలల్లో మా పేరే వస్తుంది, మా పేరే వస్తుంది అని చెప్పేసి డజన్కు మంది మీదుగా ఎమ్మెల్యేలు పోటీ పడతా అంటే మీరేమో ఇప్పట్లో మంత్రి పదవి లేదు, ఇప్పట్లో మంత్రి పదవి ఇచ్చేటట్టు లేరు, ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణనే లేదని చెప్తానంటే అవు మరి లేనట్టే కనబడతా ఉన్నది. ఎందుకంటే మా బెర్త్ కన్ఫామ్ చేసుకోవాలని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు అందరూ పోయి అక్కడ AICC పెద్దలను ప్రసన్నం చేసుకునే పనులు పడ్డారట. లేఖలతోని సహా వాళ్ళు పోతా ఉన్నారట. మాకు మంత్రి పదవి కావాలంటే మాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి AICC పెద్దలను ప్రసన్నం చేసుకునే పనులు పడ్డారట వాళ్ళు. మొత్తం మీద నేషనల్ హెరాల్డ్ కేసులో మేము బిజీగా ఉంటే, నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి మేము చిక్కులు ఎదుర్కొంటా ఉంటే మీలో లేంది అసలు మీ కథ ఏంది మాకు అర్థం కాదు. ఏంద్రా దేవుడా ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో ఇట్లిరికిచ్చిండ్రు, ఈడీ ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది, ఈ పరిస్థితి ఎట్లా, ఈ గండం నుంచి గట్టెక్కేది ఎట్లా అని చెప్పేసి వాళ్ళు బాధకమైన వాళ్ళు ఉంటే ఇక వీళ్ళు తాపకొకలు నిత్యమొగలు ఆ ఢిల్లీకి పోతా ఉన్నారట, వస్తా ఉన్నారట, AICC పెద్దలను ప్రసన్నం చేసుకునే పనుల పడ్డారట. మాకు మంత్రి పదవి కావాలంటే మాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి. ఇక మొన్న కోమటిరెడ్డి rajagopalreddy ఏమన్నాడు మనం చూసినాం కదా. కోమటిరెడ్డి rajagopalreddy ఏమన్నాడు వాళ్ళ రోజు చెప్తానే ఉన్నా, ఇగో మంత్రి పదవి నాకు రాకుండా అడ్డుపడతా ఉన్నాడు జానారెడ్డి, నా పట్ల ధర్మరాజు లెక్క కాదు ధృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తా ఉన్నాడు జానారెడ్డి, ఇంక కొంతమంది కాంగ్రెస్ నాయకులు. ఇక్కడ గెలిపించిందే నేను, ఎంపీని గెలిపించిందే నేను, ముఖ్యమంత్రి మంత్రులు కూడా అక్కడ పోయి వాళ్ళు తిరిగినా కూడా అక్కడ గెలిపించలేకపోయిండ్రు. ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన ఎంపీ స్థానాలు ఉంటాయో వాళ్ళు అక్కడ ముఖ్యమంత్రి కూడా పోయి ముఖ్యమంత్రి కూడా పోయి ఆ ప్రచారాలు చేసిండు, అయినప్పటికీ కూడా వాళ్ళు గెలవలే. నేను గెలిపించిన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని నేను గెలిపించిన, ఇక మరి నా అసలు కష్టపడే వ్యక్తికి మంత్రి పదవి రాకుండా అడ్డుకుంటున్నది ఎవరు, మంత్రి పదవి ఇయ్యండి అని అడుక్కునేంత స్థాయిలో నేను లేను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి rajagopalreddy అంటే గల్లా ఎగరేసుకునేట ఆయన అని చెప్పేసి కోమటిరెడ్డి rajagopalreddy ఆయన మాట్లాడింది అట్లా కదా. మొన్న చూసినాం ఎంపీని నేనే గెలిపించిన అని. ఇక అదైపోయింది, ఏం లేదు. తెల్లారి premsagarrao, ఎమ్మెల్యే premsagarrao ఏమన్నారు, గడ్డం vivekvenkataswamy మీద తీవ్రమైన ఆరోపణలు చేసుకుంటా కాంగ్రెస్ పార్టీ తిరిగొచ్చిండు, బీజేపీ పార్టీ తిరిగొచ్చిండు, బీఆర్ఎస్ పార్టీ తిరిగొచ్చిండు, ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటా అన్ని పార్టీలు తిరిగొచ్చిండు. ఇలా వేరే పార్టీలో తిరిగొచ్చిన వాళ్ళు ఇలా ఎంపీ పదవి కావాలంటే, ఇది మంత్రి పదవి కావాలంటే ఎట్లా అని చెప్పేసి అట్లా విమర్శలు చేసిండ్రు. ఇక అది గడ్డం vivekvenkataswamy కూడా premsagarrao కౌంటర్ ఇచ్చిండు. ప్రేమ్ సాగర్ రావుకి ఏం కౌంటర్ ఇచ్చిండంటే, కాకా కుటుంబం లేనిది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, కాకా ఉంటేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, కాకా ఉంటేనే మా గెలుపు సాధ్యమవుతుందని revanthreddy మా ఇంటికి వస్తే తప్ప నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలే, నేనత్తా నేనత్తా అని ఉట్టిగానే జాయిన్ కాలే అని చెప్పేసి గడ్డం vivekvenkataswamy. తర్వాత వాళ్ళన్న కూడా ఏమంటారు, తర్వాత కౌంటర్ ఇచ్చిండు వాళ్ళ అన్న కూడా. అయితే ఇది ఇట్లా జరుగుతుండగా premsagarrao ఏమన్నాడంటే కంపల్సరీ మంత్రి పదవి ఇవ్వాల్సిందే, ఇట్లా సామాజిక న్యాయం అడ్డొస్తుంది అంటే, ఇది మల్రెడ్డి రంగారెడ్డి అన్నాడు, సామాజిక న్యాయం అడ్డొస్తుంది నాకు మంత్రి పదవి రావడానికి అంటే నేను రాజీనామా చేయడానికనే సిద్ధం అని చెప్పేసి మల్రెడ్డి రంగారెడ్డి అన్నాడు. ఇక తర్వాత నిన్న వాకిటి శ్రీహరికి సంబంధించిన అనుచరులు ఎవరైతే ఉంటారో మంత్రి పదవి ఇయ్యవా, ఎమ్మెల్యే టికెట్ కోసం 10 కోట్లు ఖర్చు చేసినాం, మంత్రి పదవి కోసం 100 కోట్లు ఖర్చు చేసినాం, ఇలా మంత్రి పదవి రాకుండా అడ్డుకుంటా అంటే ఊకునేది లేదు, revanthreddy గారు మిమ్మల్ని గద్దె దించేదాకా ఊకుంటామని చెప్పి ఊకునేది లేదు అని చెప్పేసి ముదిరాజ్ సంఘం నాయకులు కానీ వాకిటి శ్రీహరి అనుచరులు కానీ వార్నింగ్ ఇచ్చి కూర్చున్నారు. ఇక ఇట్లా నాకు మంత్రి పదవి కావాలంటే నాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి వాళ్ళు ఆగ మేఘాల మీద లేఖలు పట్టుకొని, సిఫారసు లేఖలు పట్టుకొని అధిష్టానం దగ్గరికి పోతా అని చూస్తా ఉన్నారట. పోయిండ్రట, రోజుకోగలు ఢిల్లీలో పోయి కలిసి వస్తా ఉన్నారట. మొత్తం మీద ఈ పరిస్థితి కనబడతా ఉన్నది. అయితే అపాయింట్మెంట్ అడిగిండట నిన్న అలా ఒక ఎమ్మెల్యే అపాయింట్మెంట్ అడిగిండట, మంత్రి పదవి కోసమే అపాయింట్మెంట్ అడిగిండట. ఏంది మీ లొల్లి, విస్తరణ లేదు, విస్తరణ కట్టలేదు అని చెప్పేసి ఇటు గాంధీ భవన్ వర్గాలు మాట్లాడుకుంటా ఉన్నాయట. గాంధీ భవన్ వర్గాల నుంచే లీక్ అయితా ఉన్నాయట. ఒక ఎమ్మెల్యే వచ్చి అక్కడ పోయి AICC పెద్దలను కలుస్తా అపాయింట్మెంట్ కావాలంటే వాళ్ళే నేషనల్ హెరాల్డ్ rahulgandhi soniyagandhiలే నేషనల్ హెరాల్డ్ కేసులో చిక్కుకొని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎట్లా ఏమైపోయి ఈ పరిస్థితి ఏంది అని చెప్పేసి వాళ్ళకి ఏం చేయాలనో దోస్తలేదు. ఈ నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి చెప్పినాం కదా, నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి రోజు మాట్లాడుకుంటానే ఉన్నాం. ఈ నేషనల్ హెరాల్డ్ సంస్థకు సంబంధించి ఆస్తులన్నీ 50 లక్షల రూపాయలకి దాదాపు అప్పుడే 2010లోనే 2000 కోట్ల రూపాయల విలువ గల ఆస్తులను 50 లక్షల రూపాయలు ఇచ్చి జప్తు చేసుకున్నారనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. దానివల్ల అప్పటి నుంచి ఇప్పటిదాకా చర్చ కొనసాగుతానే ఉన్నది. ఇక ఈడీ మొన్న ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది. ఇది కంపల్సరీ ప్రైవేటీకరణ అన్నట్లు పోతా ఉన్నది. మొత్తం మీద ఇది ఒక చీటింగ్ కిందకి అదైతా ఉన్నది అని చెప్పేసి అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి కేసు నమోదు చేసి అది ఇప్పటిదాకా కంటిన్యూ అవుతా ఉన్నది. మొన్న ఈడీ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఇక వాళ్ళ బాధల వాళ్ళు ఉంటే మంత్రివర్గ విస్తరణ లేదు, మంత్రివర్గ విస్తరణ మీ మంత్రి అంటే మీ మంత్రి, డజన్ మంది కాదు 40 మంది ఆశపడతా ఉన్నారట మంత్రివర్గ విస్తరణ కోసం. ఈ మంత్రివర్గ విస్తరణలో మేము కంపల్సరీ బెర్తు దక్కించుకోవాలి, మేమే బెర్తు దక్కించుకోవాలని చెప్పేసి ఇక ఆశపడ్డ పానం మీద నీళ్లు చల్లినట్టు అయింది. మొత్తం మీద ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణలే లేదు. ఇక ఈ అంశం తెలిసిన వాళ్ళు ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణ లేదు, విస్తార కట్ట లేదని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారట. ఇది పరిస్థితి. మొత్తం మీద చివాట్లు పెట్టిండ్రు, మా బాధల మేమున్నాం, మీ బాధల మీరున్నారు. సరే మీ బాధల మీరున్నారు, కానీ ఇక్కడ మంత్రివర్గ విస్తరణ అయితే కంపల్సరీ అవసరం కదా.
ఆలోచించాలి dhilhi aicc పెద్దలు. ఇంకా 6 మేను మేను స్థానాలు భర్తీ కాలే. విద్యాశాఖకు మంత్రి లేడు, రక్షణ శాఖకు మంత్రి లేడు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది. సరే, ఆడ పరిస్థితి అట్లున్నది, అది మీ పర్సనల్ కావచ్చు లేకపోతే ఇంకేమన్నా కావచ్చు, కానీ ఇక్కడ మంత్రివర్గ విస్తరణ చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే మొన్న AICC సమావేశం పెట్టిండ్రు కదా ఇక్కడ నోవోటల్లో సమావేశం పెడితే ఆ సమావేశంలో ఈ కోమటిరెడ్డి rajagopalreddy, premsagarrao, ఇటు పోతే గడ్డం vivekvenkataswamy, ఈ ముగ్గురు అసలు హాజరు కాలే. హాజరు కాక వాళ్ళ నిరసన వ్యక్తం చేసిండ్రు. అయినప్పటికి కూడా revanthreddy చెప్పిండ్రు, ఏమని చెప్పిండ్రు? ఈ మంత్రివర్గ విస్తరణ అనేది మన చేతుల గల అంశం కాదు, మన చేతిలో ఏమీ లేదు, మీరు మాట్లాడడానికి లేదు, పార్టీ లైన్ దాటిపోతే క్రమశిక్షణ చర్యలు కంపల్సరీ తీసుకుంటామని చెప్పేసి చెప్పిర్రు కదా. మొత్తం మీద ఈ అంశం తెర మీదకి వస్తా ఉన్నది. ఈ అంశం తెర మీదకి వచ్చింది కాబట్టి ఇక మంత్రివర్గ విస్తరణ ఇప్పట్లో లేదు, మీరెవ్వరు మాట్లాడడానికి లేదు. ఢిల్లీ అధిష్టానం మంత్రివర్గ విస్తరణ కోసం పిలిచినప్పుడే మీరు రాండ్రి, కానీ ఇటాంగల ఢిల్లీ ముఖాన రాకుర్రని చెప్పేసి చివాట్లు పెట్టి పంపించిరట. ఇది కథ. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి MR media Telangana. చూస్తోళ్ళందరూ ఒక లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.